హలో అందరికీ, welcome to another video. So ఈ వీడియో ఏంటి అంటే ఆల్ అబౌట్ my family అనమాట. అమ్మో చూసారా, అసలు వీడియో స్టార్ట్ చేయగానే బల్లి కనిపించేసింది. నాకంటే బల్లి అంటే చాలా భయము, లైక్ పాము కంటే నాకు బల్లే భయము. సో మీలో ఎంతమందికి బల్లి అంటే భయమో నాకు కమెంట్ చేయండి. మా ఇంటి వెనకాల మునగ చెట్టుకి ఫుల్ కాయలు అయితే కాసినాయి. సో అవి పీకి అమ్ముదాము అని అయితే ప్లాన్ వేశారు. ఇంటికి వస్తే అసలు ఇంట్లో నుండి బయటికి అడుగు కూడా పెట్టము, అలాంటిది నేను కూడా వస్తాను అని అయితే చెప్పాను. అలానే నేను మీకు కూడా చూపించవచ్చు కదా మంచి చిన్న వీడియో తీసుకొని అని అయితే వీడియో స్టార్ట్ చేశాను.
చెప్పు. వస్తున్నాను.
ఇక్కడ వచ్చేసి మా అన్న పిలుస్తున్నాడు అనమాట. అప్పటికే చాలా వెయిట్ చేశాడు పాపము, నేను వస్తాను అని చెప్పి. నేనే చెప్పాను వెయిట్ చేయండి నేను వస్తాను వీడియో తీసుకుంటాను అని. ఇంకా నేను వెళ్ళేలోపు మా నానమ్మ ఇంకా మా అన్నయ్య ఇద్దరు కూర్చొని అన్ని కాయలన్నీ బీకేస్తున్నారు. సో ఇవన్నీ మా నానమ్మే చూసుకుంటారు, ఈ చెట్లు కానీ ఈ తోట మొత్తం మా నానమ్మే చూసుకుంటారు.
ఏం చేస్తున్నావు?
ఫ్రెష్ మునక్కాయలు పెరుక్కుంటాను.
బాగున్నాయి అవి లావుగా.
నేను మునక్కాయలు కట్ చేసి తీస్తాను అంతే. అట్టలే.
నేను మన తోట అంతా తీద్దాము.
తీస్తానే ఉంటావులే నీ జీవితాంతం. మళ్ళీ లైక్స్ కావాలా, సబ్స్క్రైబర్స్ కావాలా?
అవని చూపి. దీన్ని ఏమంటారు? దీన్ని
దోటి తీ, పూర్తిగా తీ, ఆడ కొడవలు ఉంటాయి చూపిద్దాం.
ఆడ నవ్వు మీద పడితే నన్ను
దోటి కొడవలి.
దీన్ని ఇదేం స్పెషల్గా చేసింది కాదు కదా, ఊరికే కత్తి దానికి కట్టినారు.
అది నువ్వు కట్టు.
కడతా ఏమి?
ఇక్కడ వచ్చేసి ఇంక ఈవినింగ్ అయిపోయింది కదా, మాకు కొన్ని మల్లెపూల చెట్లు అయితే ఉన్నాయన్నమాట. సో అవి వచ్చేసి మల్లెపూలు తెంపుదాము అని చెప్పి మా మమ్మీ మా వదిన అయితే వచ్చారు. వీడు వచ్చేసి నా ముద్దుల అల్లుడు అనమాట. సో చాలా వీడియోస్లో చెప్పాను నాకు అల్లుడు పుట్టాడు, ఇంకా నేను నా అల్లుడిని చూడడానికి వెళ్తున్నాను అని చెప్పి ఎప్పుడు చూపించలేదు కదా. సో ఫస్ట్ టైం నా అల్లుడు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాడు. నార్మల్గా మీరు నా వీడియోస్లో వినే నా స్లాంగ్ వచ్చేసి ఫుల్ ఆంధ్ర తెలంగాణ మిక్స్ ఉంటది. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము ఫుల్ ఆంధ్ర రాయలసీమ కాబట్టి సో ఫుల్ రాయలసీమ స్లాంగ్ అయితే ఉంటది. I hope మీరు కూడా మా స్లాంగ్ ని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియోస్ లో నన్ను నాలా చూస్తారనమాట.
ఇప్పుడు అన్ని ఇవి అమ్మేకేనా?
ఏంది రోజు మునక్కాయలు తినాలా? ఇప్పుడు చెట్టు ఉందని రోజు మునక్కాయలు తినాలా?
మా ఇంటి వెనకలే మాకు చాలా పీస్ఫుల్గా తోట ఉంటుంది అనమాట. కానీ మేము అస్సలు బయటికి వెళ్ళము, ఇంకా తోటకు కూడా అస్సలు వెళ్ళము. బట్ ఇప్పుడు వస్తే అర్థమైంది ఎంత మంచిగా ఉంది క్లైమేట్ అని.
ఇది బేబీ మునక్కాయ. ఇది బేబీ మునక్కాయ, అది బేబీ. బేబీ.
మేమంతా ఇట్లా కొంచెం చిల్ చిల్ అవుతుంటే మా డాడీ ఫుల్ బిజీగా అయితే ఉన్నారు. పాపం ఎలక్షన్ టైం కదా, సో కొంచెం బిజీగా ఉంటారనమాట ఈ టైంలో. లేదంటే మా డాడీని కూడా ఈ వీడియోస్లో ఇంక్లూడ్ చేసేదాన్ని. బట్ ఆయన ఉన్న బిజీలో ఇప్పుడు వీడియో అని అడిగితే ఖచ్చితంగా నన్ను దొబ్బుతాడు బయటికి.
మా వస్తున్నా. మమ్మీ ఎంత బాగుంది తెలుసా మమ్మీ ఇట్లా తీస్తుంటే. ఇది ఫస్ట్ టైమా ఇడికి రావడము?
ఇక్కడ మీరు బాగా చూస్తే మా తాత అరుగు అయితే ఉంది. సో ఇదైతే మాకు చాలా స్పెషల్ అనమాట. ఇంకా మా చైల్డ్హుడ్లో అయితే మేము మోస్ట్ ఆఫ్ the time ఇక్కడే స్పెండ్ చేసేవాళ్ళము. మా తాత అంటే మాకు చాలా ఇష్టం అనమాట మా ఇంట్లో ప్రతి ఒక్కరికి. సో ఆయన చనిపోయినప్పుడు ఆయన మాకు దూరంగా ఉండకూడదు అని చెప్పి మా ఇంటి వెనకలే ఇలా అరుగు అయితే చేయించుకొని ఇంకా ఆయన చుట్టూ అయితే ఇలా తోటలాగా పెట్టేశాము.
అదంతా కరివేపాకు కదా.
నీ దగ్గర పోయి చూపిస్తా.
బురదలో అసలు వెళ్ళడానికి కుదరలేమా?
అది కానీ పెడతావా?
పెడతాము, అన్నీ పెట్టేస్తాం.
బూత్ వస్తుంది.
సర్లే, ఈ పూలన్నీ ఇవే కదా నేను రోజు వీడియోలలో పెట్టుకునేది. రోజు కదా, ఒకటో రెండో వీడియోలో పెట్టుకునేది.
అవును ప్రగతి, ఇవే మనకు ఉండేది, మన తోటలోటివే కదా.
ముందైతే మాకు ఇదంతా మంచిగా అన్ని మల్లెపూలు, ఇంకేమేమి ఉండేవి మా?
కదిరిజాజి పూలు, కనకాంబరాలు,
వాళ్ళ కదిర్ జాజి పూలు అంటే ఎట్లా తెలుస్తుంది?
జాజి పూలు సన్నగా ఉంటాయి జాజులు.
చిన్న ఇవా?
అక్కడ చూపి.
ఇంకా
కనకాంబరాలు చాలా ఉన్నాయి ప్రగతి. పపాయ చెట్లు ఉన్నాయి,
జాంకాయలు మా
జామ చెట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఫేమస్ కదా మా అప్పుడు జామ చెట్లు మన తోటలో.
అవును, ఎర్రగా ఉంటాయి కాబట్టి ఫేమస్.
ఇక్కడంతా ఫుల్ జామ చెట్లే ఉండేవి. ఇప్పుడు
ఇక్కడ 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 ఉంది.
ఇక్కడ కూడా, ఇక్కడ మా కరెక్ట్గా తాత అరుగు దగ్గర ఒకటి ఉండేది మా కదా. చాలా మంది వచ్చి పీకేవాళ్ళు కదా మా అప్పుడు.
పనోళ్ళు వస్తున్నారు.
ఇంకా అనిపిస్తుంది కదా మీకు అక్కడ, అది మా ఇల్లు. ఇక్కడే మా తాత అరుగు ఉంటుంది.
అవనడు ఉంది.
అవ్వ
అవ్వ బాగా చెప్తుంది.
అవ్వ కొడుతుంది మా. ఏమంటారు మా దీన్ని? గోరింటాకు. గోరింటాకు
ఉందా ప్రగతి?
సడన్గా గుర్తు రాలేదు మమ్మీ.
ఏంటి
చీమలు మా.
గింజలు గింజలు గోరింటాకు గింజలు
ఎక్కడున్నాయి గింజలు?
అవే ఉంటాయి.
ఆగ్విక. ఇది మా తోట గోరింటాకు అనమాట. నాకు ఏం బుద్ధి వచ్చింది తెలుసామా, ఇప్పుడు ఎప్పుడైనా లైటింగ్ ఉన్నప్పుడు వస్తేనే బాగుంటుందని.
రాలా?
బాగా వస్తున్నాయి ఇప్పుడు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ.
సరే అక్కడికి అక్కడ
గోరింటాకు ఎక్కడికి రాలా?
ఇక్కడే.
ఇప్పుడు మావి నేను ఈ చెట్టుకు వచ్చి పూలు బీకింది అంటే మొన్న వీడియో కోసం కదమ్మా. తర్వాత ఇప్పుడు ఏంది పచ్చిగా లేదంటే ఎట్లా ఇడిగిండి ఇట్లా
మీరు అనుకున్నట్టే ఇక్కడ నేను ఏదో మా మమ్మీకి హెల్ప్ చేసి నేను పూలు కొయ్యట్లేదు, జస్ట్ ఊరికే అలా వీడియో కోసం అంతే. ఎప్పుడో ఒకసారి వచ్చి ఇలా బిల్డప్ కొట్టడం తప్ప నేనైతే ఏం చేయను. పాపం మా ఇంట్లో వాళ్ళే అన్నీ చూసుకుంటూ ఉంటారు ఇవి.
కనిపిస్తున్నాయా?
ఇవన్నీ మనయ్యే కదా.
ముందు ముందు కొన్నేళ్ళ ముందు ఇదంతా తోట ఉండేది కదా. చెప్పు వాళ్ళకి వద్దులే.
తీయద్దు.
ఇక్కడ ఏమేమి ఉన్నాయి?
ఏమని ముందా?
ముందు మనకి ఏమేమి ఉన్నాయి?
ముందు ఇవన్నీ అల్లనేడ చెట్లు పెట్టినా, కనకాంబరం పూలు, జామ చెట్లు, జాజి చెట్లు.
ఎన్నేళ్ళు అయింది చెప్పు మనం పెట్టి?
మనము పెట్టి 10 ఏళ్ళు గలే, 10 సందెక్క పెళ్ళప్పుడు నుంచి 10
ఇప్పటికి అన్ని తీసేసి ఎన్ని రోజులైంది?
7 ఏళ్ళు, 5-6 ఏళ్ళు అవుతుంది.
అన్న పెళ్ళప్పటికి వెళ్ళిపోయినాయి కదా.
ఉన్నాయి ఉన్నాయి. నా పెళ్ళి అయినాక వాళ్ళు తీసేసినారు.
7 ఏళ్ళు ఇవన్నీ తీసేసి 7 సంవత్సరాలు అయింది. రెండు మునగ చెట్లు పెట్టి అవి కాయలు కాసినాయి.
ఇవి అన్నీ మనం మునగ చెట్టువేనా?
అన్నీ మన మునగ చెట్టువే.
బాగా బయట దాంట్లతో పోలిస్తే బాగా లావు ఉన్నాయి కదా.
మల్లె చెట్లు తీసేసినాము. వర్షాలు లేక నీళ్లు లేక అవన్నీ తోట ఎండిపోయింది.
నువ్వు నవ్వు వీడియోలో నవ్వుతా వస్తుంది నీకు చెప్తా అప్పుడు.
సరే.
వర్షాలు లేక ఇక్కడ తోటలు అన్నీ ఎండిపోయి చచ్చిపోయేతలకి అంతా చెట్లన్నీ చచ్చిపోయిన చెట్లన్నీ కోసేసి ఇంక ఇప్పుడు ఏం లేదు, ఏదో చిన్న చిన్న సామాన్లన్నీ పెట్టుకున్నాము.
ఇవన్నీ మనం రెంట్కి ఇస్తాం కదా.
ఇవన్నీ మనము రెంట్కి ఇస్తాము.
దీనిలో ఏమేమి అంటారు, ఏమేమి ఇస్తాం చెప్పు రెంట్కి?
ఇల్లు కట్టడానికి కావాల్సిన వస్తువులన్నీ,
అవి పెట్టుకున్నాము. ఏదో రెండు మల్లె చెట్లు పెట్టుకున్నాము.
గోళాలు.
మనం ఇంట్లో పెట్టుకోవడానికి సరిపోయేటట్టు పూలు ఉన్నాయి.
పూలు ఉన్నాయి. ఇప్పుడు ఏదో రెండు మునగ చెట్లు పెట్టుకుంటే అవి కూడా ఈ వర్షం నీళ్ళు లేక ఎండిపోతున్నాయి.
అంతే.
ఉందా పరిస్థితి?
అంతేమ్మా, అట్టుంది మా పరిస్థితి. ఇప్పుడు దాకానైనా అంతే.
చూడు మేమిద్దరం సేమ్ ఉన్నాము. వీడొచ్చేసి మా అల్లుడు అనమాట. మీకు ఫస్ట్ టైం చూపిస్తున్నాను, ఇన్నిసార్లు చెప్పాను కదా చాలాసార్లు మా అల్లుడు పుట్టాడు మా అల్లుడు పుట్టాడు అని. సో నాకు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు ఎవరు ఎవరు అని. సో వీడొచ్చేసి మా అన్న చిన్న కొడుకు అనమాట, అల్లుడు. సో వీడి పేరు వచ్చేసి యోషన్, యా దండే యోషన్ కుమార్.
దండే యోషన్ కుమార్.
అబ్బా నువ్వు పీకుతున్నాడు మా వీడు. హాయ్ చెప్పరా, హాయ్ చెప్పు, హాయ్. ఇట్లా చూపి,
చూపి.
హాయ్ హాయ్ చెప్తున్నా.
హాయ్ చిన్నోడు.
ఇట్లా కూడా.
Hi Hi Hi, మా అక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Hi first. Okay.
Please like, share, comment and subscribe.
Thank you.